దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తూ అడుగుతున్నప్పుడు నువ్వు ఎలా అడగకూడదో కూడా నేర్చుకోవాలి ముందు. ఇంకా చెప్పాలంటే ఎలా ప్రార్థించకూడదు. ఎందుకంటే మనకు ప్రార్థన అంటే అడగడం అని ఒక్కటే ఫిక్స్ అయిపోయింది మన పితరుల కాలం నుంచి. ప్రార్థన చేయంటే అడగండి అయ్యా అన్నట్టుగా. సరే, మీకు అర్థమయ్యేటట్టుగా ఎలా అడగకూడదో చెప్తున్నాను. ఎలా అడగకూడదు, ఎలా అడగకూడదు. ప్రార్థనలో తీసివేయవలసింది మొట్టమొదటి ఏంటంటే సందేహము. చెప్పండి, సందేహము అంటే డౌట్. ముందు చెప్పాను, మన దేవుడు సర్వశక్తి గల దేవుడు అని. ఆయన మనుషుడు కాదు, మాట ఇచ్చి తప్పడానికి నరుడు కాదు. ఆయన మాట నిరర్థకము కాదంట. ఆయన మాట అక్షరాల నెరవేర్చే దేవుడు. ఆయన అవునని కానని కాని కార్యాలు చేసేవాడు కాదు. ఆయన కాదని అవునని చేసే కార్యాలు కూడా చేయడు. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు. Is God almighty. ఆ దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు, ఆ దేవుని నువ్వు అడుగుతున్నప్పుడు ఏముండకూడదంటే సందేహం ఉండదు నీ జీవితంలో. నువ్వు చేసే ప్రార్థనలో నెవర్ డౌట్. ఎందుకంటే యాకోబు రాసిన పత్రికలో చదవండి, మొదటి అధ్యాయము 6.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక,
అయితే అతడు ఏమాత్రము సందేహించకూడదు. సందేహం ఎంత ఉండాలి ప్రార్థనలో?
ఏమాత్రం ఏమాత్రం.
అసలు ఏమాత్రము ఉండకూడదు, కొంచెమైనా సందేహం ఉండకూడదు. Not even single drop, ఒక చుక్క మందమైనను నీ యొక్క జీవితంలో సందేహం అనేది ఉండదు ప్రార్థన చేసేటప్పుడు. ఏది చేయకూడదో చెప్తున్నా, ఏది ఉండకూడదో చెప్తున్నా. మూడే విషయాలు. మొట్టమొదటిది సందేహించకూడదు. ఆయన అడిగేవాడు ఏమాత్రము సందేహింపక అడగాలి. సందేహించువాడు ఎలాగుంటాడట? 8వ వచనంలో చదువుదాం. 8వ వచనంలో చూస్తే అట్టి మనుష్యుడు ద్విమనస్కుడే. ఎవడు వీడు? అట్టి మనుషుడు అంటే ఎట్టి మనుషుడు? సందేహించే మనుష్యుడు, అవిశ్వాసి. చెప్పాలనంటే అవిశ్వాసం. సందేహించే మనుషుడు ద్విమనస్కుడు అంటే రెండు మనస్తత్వాలు ఉన్నాయి వాళ్ళు. సంపూర్ణముగా దేవుని మీద ఆనుకున్నవాడు కాదు. He is not completely relying upon the Lord. ఇంకెటో వైపు ఉంది దృష్టి, ఇంకెక్కడి నుండో సహాయం కలుగుతుందన్నటువంటి ఆలోచన కూడా ఉంది. ఇది కాకపోతే ఇంకొకటి అన్నటువంటి తలంపు ఉంది. అందుకనే రెండు తలంపుల మధ్య ఉన్నాడు. ఏలియా ఏమని వార్నింగ్ చేశాడు తెలుసా? ఇదిగో ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య ఉంటారు?
బయలు దేవుడైతే బయలును సేవించు, యెహోవా దేవుడైతే యెహోవానే సేవించు. రెండు తలంపుల మధ్య ఉంటే ఏది పొందుకోవురా? ఆనాడు ఏలియానే చెప్పాడు ప్రవక్త. ఈరోజు యాకోబు పత్రికలో కూడా ఇలాగ రాయబడుతుంది, అట్టి మనుష్యుడు, ఎట్టి మనుష్యుడు అంటే ఎవడైతే సందేహిస్తాడో, ఎవడైతే అవిశ్వాసంతో ఉంటాడో అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తమ సమస్త కార్య మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన ఏమైనా దొరుకుతుందేమోనని తలంచుకొనరాదు.
సమస్త మార్గముల ప్రభువు వలన తనకే
ఏమీ పొందుకోలేదు. ఎందుకో తెలుసా? రెండు తలంపులు. వింటున్నారా? రెండు తలంపుల మన డబుల్ మైండెడ్గా ఉండొద్దు, డౌటింగ్గా ఉండకూడదు. డౌటింగ్ ఉండేవాడు డబుల్ మైండెడ్, డబుల్ మైండెడ్ అనేవాడు స్థిరుడు కాదు. అందుకే ప్రభు అన్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుడి. ప్రభు పాదశంలో నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు కలవరపడకు. ఆ కలవరమును, ఆ డౌట్ను తీసేసే ముందు. హల్లెలూయా. సందేహమును తొలగించు. Praise the Lord. ప్రార్థనలో దేవుని సన్నిధిలో నువ్వు అడుగుతున్నప్పుడు సందేహించరాదు. దాని వలన నువ్వు ఏమీ పొందుకోలేవు. రెండవది తీసివేయవలసినటువంటిది ఏంటంటే దురుద్దేశం అంట.